Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. మల్లిక వాళ్ళ ఇంట్లో, ఎందుకు పిన్ని ఇలా చేశావు? నువ్వు ఒప్పుకున్నట్టే ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటున్నాను కదా, మరెందుకు లేని నిందలు నా మీద వేసేస్తున్నావు అని ఏడుస్తూ అడిగింది సాయి. నువ్వు నా మాట విని పెళ్లి ఒప్పుకున్నావు, బాగానే ఉంది. మరి నా కూతురు సంగతేంటి? నేను ఇదంతా చేసేది నా కూతురు కోసమే అయినప్పుడు జై సరుని కాకుండా నిన్ను ముద్దులతో ముంచెత్తుతుంటే చూస్తూ కూర్చోవాలా? నేను కావాలని చెయ్యలేదు పిన్ని. ఆ సారే ఎంత వద్దన్నా నా దగ్గరికే వస్తున్నాడు. నా తప్పేమీ లేదు పిన్ని. ఆపవే నీ నంగనాచి వేషాలు. నా కూతురి అదృష్టం చూసి కన్ను కుట్టి దాన్ని ఆ ఇంటి కోడలు చేయకూడదని నీ అందాన్ని జైకి వలగా వేసేస్తున్నావని మాకు తెలియదనుకుంటున్నావా? లేదు పిన్ని, నిజంగా నాకు అలాంటి ఆలోచనే లేదు. నిజంగా లేదా? లేదు పిన్ని, ఒట్టు. అయితే నువ్వు కడుపుతో ఉన్నావని ఒప్పుకోవే. చేసుకోబోయే వాడితోనే కదా కడుపు తెచ్చుకున్నావని చెప్పింది. ఊరి బయట ఎవరితోనే తిరిగి వచ్చావని చెప్పలేదే. ఇది అన్యాయం పిన్ని. నేను దేనికి భయపడి పెళ్లికి ఒప్పుకున్నానో అదే నిజం చేసేసావు నువ్వు. లేదే, ఇంకా ఆ ఫోటోలు బయటపడలేదు. నీకు కడుపొచ్చిందన్న అబద్ధం గాయత్రి వదినికి జైకి తప్ప ఇంకెవ్వరికీ చెప్పలేదు. నువ్వు గాని ఇంకేదైనా వేషాలు వేస్తే అప్పుడు ఊరంతా తెలుస్తుంది, ఫోటోలు బయటపడతాయి. పిన్ని, ఇవేమీ జరగకుండా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. అప్పుడు మీకు నా అడ్డు ఉండదు కదా. చంపి పాతేస్తాను. పది రోజుల్లో నా కూతురు పెళ్లి పెట్టుకుని నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఎవరితో లేచిపోయావు అని మా పరువు పోయి నా బిడ్డ పెళ్లి ఆగిపోవాలనే కానీ ప్లాను. నరికి పోగులు పెడతాను. నోరు మూసుకుని నా తమ్ముని చేసుకుని వాడికి ఊడిగం చేస్తూ బ్రతికే, లేదంటే తెలుసుగా నా సంగతి అని హెచ్చరించింది మల్లిక. సాహి గోడకి ఆనుకుని శూన్యంలోకి చూస్తూ ఉంటే అంటూ సరు జాలిగా చూస్తుంది. ఈ లిప్స్నే కదా జై కిస్ చేశాడు. నన్ను మాత్రమే తాకాల్సిన నా జై పెదవులు నీ మీదకి రప్పించుకున్నప్పుడు నాకు ఎలా అనిపించిందో తెలుసా అక్క? యాసిడ్ తీసుకొచ్చి నీ నోటిని తగలబెట్టేద్దును అని. కానీ నాది జాలి గుండె, అందుకే ఇలా వచ్చాను. రేపు మామయ్యతో పెళ్ళయ్యాక ఎలాగో వీటికి రెస్ట్ ఉండదు కదా అంటూ కన్ను కొట్టింది. లోలోపల అసహ్యం కలుగుతున్నా ఎదురు మాట్లాడితే తనని ఇంకెంత దిగజార్చుతారో అని భయంతో సైలెంట్గా ఉండిపోయింది సాయి. ఇది నీ బ్రతుకు, నాది ఆరెంజ్ అని చేత్తో చూపించి పొగరుగా వెళ్ళిపోయింది సరు. నైట్ అయిపోయినా జై ఇంటికి రాకపోవడం గాయత్రి గారికి చాలా టెన్షన్గా ఉంది. మేనేజర్ని పిలిచి వెంటనే జై కార్ ట్రేస్ చేయమని చెప్పి ఆర్డర్ వేశారు. అవుట్స్కర్ట్స్లో చూపిస్తుంది మేడం అన్నాడు మేనేజర్. వెంటనే అక్కడికి వెళ్ళారు డ్రైవర్తో. వాన వెలిసిపోయినా తడిగా ఉన్న రోడ్డు మీద కూర్చొని ఆకాశంలోకి చూస్తూ జైని చూసి గాయత్రి తల్లి హృదయం తల్లడిల్లిపోయింది. జై, ఏంట్రా ఇదెంత వెళ్ళి వెళ్ళి లేపి కారులో కూర్చోబెట్టి ఇంటికి తీసుకొచ్చారు. స్వయంగా గాయత్రి గారే తల తుడుస్తూ, ఏంటి జై ఇది, నీకోసం నేను ఎంత కంగారు పడుతున్నానో తెలుసా? నువ్వు అలా రోడ్డు మీద పిచ్చి వాళ్ళ ఏం చేస్తున్నావు కన్నా అన్నారు బాధగా. సాయి ప్రెగ్నెంటా మామ్ అన్నాడు చిన్నగా. తెలుసు కాబట్టే ఆవిడ సైలెంట్గా ఉన్నారు. నీకు తెలుసు, అయినా నాకు చెప్పలేదు. అవసరం లే లేదనిపించింది కన్నా. ఆ పిల్లకి నువ్వు కనపడలేదు, గిరినే కనిపించాడు, వయసుకి లొంగిపోయింది. ఇదంతా చెప్పి నేను బాధ పెట్టలేకే. ఇప్పుడు ఆ బాధ తప్ప ఇంకేం మిగల్లేదు కదా మామ్. ఎందుకు నన్న బాధ? నీకు కాబోయే భార్య సరు, సాహి కాదు. కానీ నేను ప్రేమించింది దాన్నే. పెళ్ళంటేనే వద్దని అరిచేవాడివి ప్రేమనా ఎలారా? తెలీదు మామ్, నాకు నచ్చలేదు ఫస్ట్ అది. తర్వాత ఏమో దాన్ని చూడ్డానికి నా మనసు తప్పించేది. సరు పేరుతో ఆ ఇంటికి వెళ్ళినా నేను చూసేది సాహినే. దాని అమాయకత్వం, బెదిరే కళ్ళు, ఓర్పు నాకు చాలా నచ్చాయి. అది అమాయకత్వం కాదు నాన్న. నేను నమ్మలేకపోతున్నాను మామ్ ఇప్పటికీ అంటూ గాయత్రి గారిని హగ్ చేసుకున్నాడు. నమ్మాలి జై, మాటివ్వు నాకు ఇంకోసారి ఇలా పిచ్చివాడిలా మారి ఎక్కడికో వెళ్ళిపోనని. నాకు ఒంటరిగా ఉండాలని ఉంది మామ్. అమ్మ కన్నా ఎక్కువ జై నీకు ఆ సాహి మీద ప్రేమ? మాట్లాడలేదు జై. ఆవిడికి కూడా తెలుసు తల్లిని ప్రేమని కా కలపకూడదని, కానీ కొడుకు పరిస్థితి అలా అడిగింది. ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు జై? నాకు సాహి కావాలి మామ్. జై, పిచ్చి పట్టిందా నీకు? ఆ పిల్ల కడుపులో వేరొకరు బిడ్డను మోస్తుందిరా. సో what ma'am, అది దాని ఇష్టంతో జరిగిందో లేదో ఎవడికి తెలుసు? ఇష్టం లేకుండా జరిగిందని నువ్వెలా అంటావు? ఆ పిల్ల గిరిని ప్రేమిస్తుంది కాబట్టి తప్పటడుగు కూడా వేసేసింది. అయినా ఆ పిల్లనే కావాలంటే నీది ప్రేమ కాదు, పిచ్చి. ఎస్ పిచ్చే. నిన్ను నన్ను వదిలేసి పోయిన వాడి మీద ఇప్పటికీ ఒక్క మాట పడనివ్వు. నీది కూడా ప్రేమ కాదు, పిచ్చే. నాది కూడా అంతే. జై, ఆయన మీ డాడీ, నాకు కాదు. జై అని కోపంగా అరిచారు గాయత్రి. సాహి గురించి మామ్ ఇప్పుడు టాపిక్ మాట్లాడేది ఏం లేందిక. ముందుగా మాటిచ్చినట్టు నువ్వు సరుని పెళ్లి చేసుకుని కోడలుగా తీసుకునిరా, అంతే నాకు కావాల్సింది. ఆ సాహి ఏమవుతుందో నాకు అనవసరం అని చెప్పేసి వెళ్ళారు గాయత్రి. జై ఎందుకు వినిపించుకుంటాడు? డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా కార్ కీస్ తీసుకున్నాడు. డిన్నర్ చేసేశాక ఫోన్లో ఇన్స్టా రీల్స్ చూసుకుంటూ ఫ్రిడ్జ్ నుంచి జ్యూస్ తీసుకుని తాగుతూ హాల్లోనే గోడకి ఆనుకుని కూర్చున్న సాహిని అదో రకంగా చూసింది సరు. హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచి అక్కడే ఉంది. తినమని వాళ్ళు పిలవలేదు, తను కూడా తిన లేవలేదు. జై పుణ్యాన ఇంటి పని చేయమని ఎవరూ తిట్టట్లేదు. ఏయ్, నీ దరిద్రపు మొహం ఎంతసేపు చూడాలి మేము? పొద్దున్నుంచి ఇక్కడే తగలబడ్డా. నీ ఏడుపేదో స్టోర్ రూమ్లోకి పోయి ఏడు అని చిరాగ్గా చెప్పింది సరు.
సాహి నెమ్మదిగా లేచి స్టోర్ రూమ్ వైపుకి వెళ్తూ ఉంటే డోర్ని దబదబా బాదుతున్నారు. ఈ టైంలో ఎవరు అని విసుక్కుంటా ఓపెన్ చేసింది సరు. తడిచిన బట్టలతో సీరియస్ ఫేస్తో ఉన్నాడు జై. జై, నువ్వేంటి ఈ టైంలో, నీ బట్టలు తడిగా ఉన్నాయేంటి అని అడుగుతున్న సరు మాటలు పట్టించుకోకుండా లోనికి దూసుకొచ్చి సాహి రెక్క పట్టుకున్నాడు. ఏంటే హాస్పిటల్లో నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నీ పాటికి నువ్వు పారిపోతే వదిలేస్తాననుకున్నావా? చచ్చినా వదలను, చెప్పు ఆన్సర్ అని గట్టిగా అరిచాడు. ఆ కేకలకి మల్లిక, శ్రీను కూడా బయటకొచ్చారు. అల్లుడు గారు మీరేంటి అని మల్లిక రాబోతే ఉరిమి చూశాడు. ముగ్గురికి వార్నింగ్ ఇచ్చేసింది, ఆ చూపు మధ్యలో వస్తే ఊరుకునేది లేదని. చెప్పు సాహి, నువ్వు ప్రెగ్నెంటా అని భుజాలు పట్టుకుని ఊపేశాడు జై. ఆగిపోయిన ఏడుపు మళ్ళీ మొదలై వెక్కుతూ అవును అంది తలదించుకుని. కొన్ని సెకండ్స్ సైలెంట్ అయిన జై నోరు విప్పి పద వెళ్ళి చేసుకుందాం అన్నాడు పెళ్ళి. సరు మల్లిక శ్రీనులకి ట్రాన్స్ఫార్మర్ పేలినంత షాక్ కొట్టింది. జై, ఏమంటున్నావు నువ్వు? ఎవరితోనో కడుపు తెచ్చుకున్న సాహిని పెళ్లి చేసుకుంటావా అని సరు ముందుకొస్తే చేతికందిన ఫ్లవర్ వాస్ విసిరికొట్టాడు. పగిలిన వేజ్ ముక్కలే సరు కాళ్ళకి అడ్డం పడి గుచ్చుకున్నాయి. దెబ్బకాగిపోయింది. నువ్వు ప్రెగ్నెంట్ అయితే వదిలేస్తాననుకున్నావా? నెవర్. అదంతా నీకు ఇష్టం లేకుండా జరిగుండొచ్చు. I don't care. నీ బిడ్డని నా బిడ్డగా పెంచుతాను. Let's get married అంటున్న జైని ఫర్ the first time అబ్బురంగా చూసింది సాహి. ఫ్యూజులు ఎగిరిపోయి మాడిపోయిన కాకుల్లా చూస్తున్నారు మల్లిక అండ్ కో. ప్రెగ్నెంట్ అని చెప్పినా కూడా పెళ్లి చేసుకుంటా అంటున్న జైని ఇంకెలా సాహి మాయ నుంచి తప్పించి తన దారికి తెచ్చుకోవాలి. సాహి అయితే ఏం మాట్లాడాలో తెలియక చూస్తూ ఉండిపోయింది జైని అతని కళ్ళల్లో చూపిస్తున్న ప్రేమని. అల్లుడు గారు ఏంటి మీరనేది? సాహి కడుపులో నా తమ్ముడు బిడ్డ పెరుగుతున్నాడు, మీరెలా పెళ్లి చేసుకుంటారు? మీకోసం పిచ్చిదైపోతున్న నా కూతురి సంగతి ఏంటని గగ్గోలు పెట్టింది మల్లిక. హే you అంటూ వేలు చూపించి నోరు ముయ్, తెరిచావో నాలుక మీద షూట్ చేసి పడేస్తాను అని వాయిస్ పెంచాడు జై. దెబ్బకి మల్లిక నోరు మూత పడడమే కాదు, సరు శ్రీనులు కూడా నోరు లెగలేదు. సాహి స్పీక్ అవుట్ అని సాహి మీద కూడా అరిచాడు. తుల్లిపడి మల్లికాని చూసింది. కళ్ళతోటే హెచ్చరించిన ఆమెకి భయపడి మీకెన్నిసార్లు చెప్పాలి నాకు గిరి గారంటే ఇష్టమని అంది తలదించేసి. దవడ పట్టుకుని తలెత్తి ఏంటి మళ్ళీ చెప్పు అన్నాడు. ఇది నా ఇష్టంతోనే జరిగింది అంటూ కళ్ళు మూసేసింది. వాటర్ వస్తున్నాయి అలా అంటున్నప్పుడు. మరి ఈ కన్నీళ్ళు దేనికొస్తున్నాయి అని షార్పుగా అడిగితే, మీరు పట్టుకుంటుంటే చాలా నొప్పి కలుగుతుంది నాకు, వదలండి అని చేతులు జోడించింది. వదలాలో పట్టుకోవాలో డిసైడ్ చేసుకునేది నేను, కానీ నువ్వు వాడితో ఇష్టంగానే పడుకున్నావా అది చెప్పు అన్నాడు జై. ఆ మాట సాహిని ఎంత బాధ పెడుతుందో ఆమెకి తప్ప ఎవరికీ తెలియదేమో. అవును అంది ఎప్పటికో. వదిలేశాడు జై. తను ప్రెగ్నెంట్ కాదని తెలిసి ఉంటే ఆ మాట అన్నందుకు ఈడ్చి కొట్టేవాడేమో కానీ వదిలేశాడు తల్లి కాబోతుందని. సరు మల్లికాల మొహాలు గర్వంతో ఎగురుతున్నాయి. సో నన్ను పిచ్చివాణ్ణి చేస్తావు, ప్రేమించాను పెళ్లి చేసుకో అన్నా నేను నీ కంటికి పిచ్చి నా కొడుకులా కనిపించా. ఆ తాగుబోతు వెధవ, అడ్డమైన అలవాట్ల గాడిద వాడు నీకు హీరోలా కనిపించాడు రైట్?
ఓకే చేసుకో, వాణ్ణే చేసుకో. వాణ్ణి చేసుకున్న నెక్స్ట్ మినిట్ నుంచి నన్ను ఎందుకు వదులుకున్నావా అని నువ్వు అనుకోని క్షణం ఉండదు Sahi. Mark my words and good bye అనేసి వెళ్ళిపోయాడు. జై కారు వెళ్ళిపోయేదాకా ఆగిన అమ్మ కూతుర్లు ఆనందం పట్టలేక ఒకరినొకరు హత్తుకుని స్వీట్లు తినిపించుకున్నారు. వాళ్ళని అలా చూస్తూ తన తలరాతకి ఏడవడం తప్ప ఇంకేమీ చేయలేకపోయింది సాహి. ఇదిగో చూడు సరు, పెళ్ళయ్యేదాకా నువ్వు ఇలాగే ఉండాలి, అదే చెప్పాలి జైతో. కాదని నిజం చెప్పావో నాలోని రాక్షసుని చూస్తావు అని వార్నింగ్ చేసింది మల్లిక. మూడు నాలుగు రోజులు గడిచిపోయాయి. జై నార్మల్గానే ఉన్నాడు అంటే అందరికీ అలా కనిపిస్తున్నాడు. సాహి రోజు రోజుకి నరకం చూస్తుంది తన మీద పడిన నిందతో. తన ప్రమేయం లేకుండానే ఇవన్నీ జరిగాయి. అలాగే ఈ అబద్ధం బయట కూడా పాకుతుందేమో అని భయం ఎక్కువైపోయింది. ఆ రోజు పెళ్లి దగ్గర పడుతుందని షాపింగ్కి వెళ్తున్నారు. మమ్మీ దాన్ని ఎందుకు తీసుకొస్తున్నావు అందేశారు. రానివ్వవే, నీతో పాటు దీనికి కూడా పెళ్ళుందిగా, తీసుకెళ్ళకపోతే వదిన గారికి అనుమానం వస్తుంది. దీన్ని చూడగానే అల్లుడు గారికి అసహ్యం కూడా కలిగి మరింత దూరం అవుతాడని నవ్వింది. ఆ మాటలు విన్నట్టే వెళ్ళింది సాహి. జై గాయత్రి మాల్ దగ్గర కలిశారు. సాహి తలదించేసి ఉంది అండ్ జై అస్సలు సాహిని చూడలేదు. శారీస్ చూస్తుంటే సరు నీకు నచ్చిన శారీస్ తీసుకో, రేటు చూడకు అని నవ్వుతూ చెప్పారు గాయత్రి. తీసుకో తీసుకో అని మల్లిక అంటుంటే, ఇప్పుడు కాదు మమ్మీ, నీ ఆత్రం బయట పెట్టకు, పెళ్ళయ్యాక కార్డ్స్ అన్నీ మనవే కదా, అప్పుడు షాపే కొనేద్దాం అని వార్న్ చేసి, ఆంటీ మీరే సెలెక్ట్ చేయండి అంది సరు. నేను కాదులే, జై సెలెక్ట్ చేస్తాడు అని జైని పిలిచారు. నో అనకుండా నాలుగైదు చీరలు చూసి ఆరెంజ్ కలర్ శారీ సరుకి బాగుంటుందని చెప్తూ షోల్డర్ మీద వేసి ట్రయల్ వేయమన్నాడు. వావ్ జై, నీ టేస్ట్ చాలా బాగుంది అని పొంగిపోతూ వెళ్ళింది సరు. సాహి సైలెంట్గా ఉంది. సాహి నువ్వు కూడా తీసుకో అమ్మా, మీ చెల్లి పెళ్ళికి కట్టే చీర మేమే పెడతాం అన్నారు గాయత్రి. జై చేంజ్ అవడంతో సాహిని ప్రాబ్లం అనుకోవడం లేదు ఆవిడ. జై చూడట్లేదనుకున్నారు కానీ మిర్రర్లో నుంచి సాహిని అబ్జర్వ్ చేస్తున్నాడు. సాహి నాసి రకం చీర ఒకటి తీసి ఇది బాగుంది అంది. రేట్ కూడా తక్కువలో తీసుకుంది. అదేం బాగుందని గాయత్రి గారు వద్దంటుంటే సాహి అలాంటివే కడుతుంది, ఆడంబరంగా ఇష్టం ఉండదని అడ్డుపడింది మల్లిక. సరు శారీ కట్టుకొనొచ్చి సిగ్గుపడుతుంటే జై చూడకుండానే లుకింగ్ ప్రెట్టి అనేసి ఊరుకున్నాడు. మల్లిక సాహి కోసం ఒక పెళ్లి చీర తీసుకుంది. అది కట్టుకుని రమ్మని గాయత్రి గారు పంపించడంతో వెళ్ళింది. కాల్ వచ్చి జై కూడా పక్కకొచ్చేసి ఫోన్ కట్ చేసి ట్రయల్ రూమ్లోకి వెళ్ళాడు. వీళ్ళు ముగ్గురు వేరే శారీస్ చూడడంలో బిజీ అయ్యారు. సాహి డోర్ క్లోజ్ చేసేంతలో లోపలికొచ్చిన జైని చూసి గుండె ఆగిపోయింది. మీరెందుకు వచ్చారు, వెళ్ళండి, వాళ్ళు చూస్తారు అని భయంగా అంది. గోడకి లాక్ చేసి టచ్ చేయకుండానే దగ్గరగా నిలిచాడు జై. వాళ్ళు చూస్తారని భయం తప్ప నేనంటే ఇష్టం లేక కాదా, నీ గిరిగాడు ఫీల్ అవుతాడని కాదా అన్నాడు.
అదే ఇది తప్పు. ఏది వాడితో పడుకుని కడుపు తెచ్చుకోవడం కంటేనా? సార్ ప్లీజ్ అంటూ చేతులు జోడించింది. నొప్పిగా ఉందా? మరి నన్ను ముంచేసినప్పుడు నాకెంత నొప్పి వేయాలి? నాతో ఒక్కసారి ఒక్క మాట చెప్పావా వేరే వాడు ఉన్నాడురా నా మనసులో అని? లేదు, చెప్పకుండా నీ వెనకాల తిప్పించుకున్నావు, కానీ మర్చిపోవచ్చు. నువ్వు చేసిన పని తలుచుకుంటే కా ఇప్పటికీ రక్తం మరిగిపోతుంది నాకు. ఎంత అమాయకంగా నటిస్తావే అసలు. కానీ చేసావేమో బజారు పనులన్నీ ఛీ అని మొహం వేటుగా పెడితే సాయి సిగ్గుతో చచ్చిపోయింది. ఇంకోసారి నా ముందుకు రాకు సాయి, ప్రేమించిన వాడిని అయినా సరే పెద్ద మనసు లేదు నాకు. నీ కడుపులో బిడ్డ ఉందని కూడా చూడని వెళ్ళిపోతూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి గట్టిగా హగ్ చేసుకున్నాడు. లాస్ట్ హగ్ అని అనుకున్నాడు. సాయి బొమ్మలా నిలబడింది. జై వెళ్ళిపోవడం సరు చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంది. సంబరపడినంతసేపు పట్టలేదు, మళ్ళీ కథ రిపీట్ అవుతుందని అనుకుని మళ్ళీ కాని పక్కకు లాక్కొచ్చి విషయం చెప్పింది. అమ్మో వీడు మామూలోడు కాదే, మన ముందేమో సంబంధం లేదని తెగేసి చెప్పి ఎవరికీ కనిపించకుండా రాసలీలలాడుతున్నాడా, ఇక ఊరుకునేది లేదు, రేపే దీనికి ఎండ్ కార్డు వేసేస్తాను అని గిరికి ఫోన్ చేసింది. చెప్పక్క. రేయ్ ఏం చేసి తగలడుతున్నావురా ఊర్లో? అది మరి పెళ్ళి కదా, అందుకని పాత మంచం విరిగిపోయేలా ఉంటేను బాగుంది చేపించుకుంటున్నానక్క అన్నాడు మీసం మెలేస్తూ. ఏడ్చినట్టుంది, ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి, వీడికి సరసాలు కావాల్సి వచ్చాయి. ఏమైందే? చెప్తాను, ముందు వెంటనే బయలుదేరి ఇక్కడికొచ్చాయి అని ఆర్డర్ వేసింది మల్లిక. ఇవేమీ తెలియని సాయి మౌనంగా బయటకొచ్చి చీర బాగుందని చెప్పి ఒక పక్కన కూర్చుంది. జై మళ్ళీ తిరిగి రాలేదు. గాయత్రి గారికి ఆఫీస్ ఉందని కాల్ చేశాడంతే. ఉత్సాహంగా స్టార్ట్ చేసిన సరు షాపింగ్ నీరసంగా ముగిసింది. నెక్స్ట్ జ్యువెలరీ కూడా దందిగా తీసుకున్నారు గాయత్రి గారు. ఆ డిజైన్స్ రేట్స్ చూసి మల్లిక సరులకి కళ్ళు తిరిగాయి. తన కూతురి అదృష్టానికి మురిసిపోయింది మల్లిక. అటు నుంచి వెళ్ళి ఆర్డర్ చేసిన వెడ్డింగ్ కార్డ్స్ కూడా కలెక్ట్ చేసుకుని తిరిగి ఇంటికొచ్చేశారు. తర్వాత రోజు నుంచే కార్డులు పంచాలని దేవుడి దగ్గర పెట్టి గంధం రాస్తున్నారు. సాహి చూపు వాటి మీద పడుతుందేమో అని లోపలికి తరిమేసింది Mallika. Next day Mallika order మీద గిరి వచ్చేశాడు. చెప్పక్క ఎందుకు హడావిడిగా రమ్మన్నావు అని కిల్లి పరపరా నవ్వులుతూ అడిగాడు. సాహి వింటుందేమని తొంగి చూసింది మల్లిక. సరు ఈగర్గా చూస్తుంది ఆవిడ ప్లాన్ ఏంటో తెలుసుకోవడానికి. తమ్ముడు నీకు చెప్పడం అవ్వలేదు కానీ మన సరుని పెళ్లి చేసుకోబోయే అబ్బాయి సాహిని ప్రేమిస్తున్నానని వెంట పడుతున్నాడు రా. ఏంటే? ఎవడే వాడు, నాకు చూపించు. నాకు కాబోయే పెళ్ళాం వెంట పడతాడా? ఏంట్రోయ్ కాబోయే పెళ్ళాం అనగానే ప్రేమ వచ్చేసిందా? నీ మేనకోడల్ని చేసుకునేవాడు దాన్ని ప్రేమించకపోవడం ఏంటని అడగకుండా సాహిని అడుగుతావే అంది మల్లిక. అబ్బే అదేం లేదక్కా, ఏదైతే ఏంటి, ఆ ఇద్దరు ఒకరేగా, నేను చూసుకుంటానులే. నిన్ను పిలిచింది మా అల్లుని కొడతావని కాదు, సాహిని అదుపులో పెడతావని. అంటే ఏం చేయాలి?
జై బాబు దాని వెంట పడకూడదని నీ వల్ల అది నెల తప్పిందని చెప్పాను. అయినా కూడా చేసుకుంటానన్నాడ్రా. గిరి నిరుత్సాహం చూపిస్తూ, ఏడ్చినట్టుంది, నువ్వు అబద్ధం చెప్తే నమ్మేస్తాడా? ఆ మొక్కేదో నా చెవిన వేస్తే నిజమే చేసేవాణ్ణి కదా అన్నాడు. మాకేం తెలుసు అంత ప్రేమ పొంగిపోతుందని. అయినా దాన్ని నేను కంట్రోల్లో పెట్టానులే. కానీ ఎంత చెప్పినా జై దాన్ని వదలడం లేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటక్కా? ఆ అబద్ధాన్ని నిజం చేయాలి. ఏంటి? అవునరా, అల్లుడు దగ్గరికి వస్తుంటే సాహి ఏం చేయలేకపోతుంది. నేను చెప్పింది అబద్ధమేగా అనుకుని కాబోలు. అదే నిజమైతే ఇక చచ్చిన జై కంటపడదు. గిరి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. అక్క నిజంగానే అంటున్నావా? పెళ్ళికి ముందే దాన్ని లొంగ తీసుకోనా? అదే కదరా చెప్పేది. కానీ జాగ్రత్త, దాని నోరు లేవకూడదు. అది నా మాట వినదేమో అక్క. సిగ్గులేదా ఆ మాట అనడానికి? అవకాశం ఇస్తే అందుకోవాలి గాని చేతకాని చవటలాగా మాట్లాడుతున్నావేంట్రా? నోరు అదుపులో పెట్టుకో అక్కోయ్. అదేమీ హారతిచ్చి లోపలికి పిలిచే రకం కాదు. సరి సరి, నోరు నొక్కేయి లేవకుండా. అలాగే నేను చూసుకుంటా అంటూ లేస్తుంటే, ఒరేయ్ ఆగరా వెధవా, ఇప్పుడు కాదు అంది మల్లిక. మరి ఈ రాత్రికి ఎందుకట? ముహూర్తం పెట్టించావా? అవును, మీరిద్దరు గదిలో ఉన్నప్పుడు అల్లుడు చూడాలి, అందుకే. ఎందుకే? అప్పుడే కదా సాయి మీద పూర్తిగా అసహ్యం ఏర్పడుతుంది. ఈ ప్లాన్ అంతా జై చూడ్డానికేరా. సరే ఏదో ఒకటి తగలడు, వాడిని మధ్యలో మాత్రం రానియకు. నువ్వు లోపల నుంచి గడి పెట్టుకో, సాహిని నీతో చూస్తే చాలు, తర్వాత మేమే పంపించేస్తాం. అలాగే అన్నాడు గిరి. మమ్మీ వర్కౌట్ అవుతుందా ఇదంతా? అవుతుంది సారు. ప్రేమించిన అమ్మాయి ఇంకొకరితో కలిసి ఉండడం చూసి ఏ మగాడు నిమ్మలంగా ఉంటాడు? ఈ రోజుతో సాహికి జైకి ఉన్న చిన్న లింక్ కూడా తెగిపోతుంది. ఆ తర్వాత నీకు జైకి, సాహికి గిరికి పెళ్లి చేసేస్తా, ఎవరి జీవితాలు వాళ్ళవి అని నవ్వింది మల్లిక. Thank you mummy అంటూ హ్యాపీగా హగ్ చేసుకుంది సరు. నైట్ ఎప్పుడు అవుతుందా అని ముగ్గురు కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరీ చూస్తున్నారు. కాలం ఆగదు కదా, అయిపోయింది. సాహిని తీసుకొచ్చి మరీ భోజనాల దగ్గర కూర్చోబెట్టింది మల్లిక. ఎవరైనా చుట్టాలు వస్తున్నారేమనుకుంది సాహి. అలా వచ్చినప్పుడే తనే తనే వచ్చి పిలుస్తుంది తినడానికి. అయితే ఎవరూ లే రాలేదు. గిరిని చూసి తిండి ఎక్కడం లేదు. ఎప్పటికన్నా నీచంగా చూస్తున్నాడు. ఆ చూపులు భరించడం కన్నా తిండి మానేయడమే మేలు. అయ్యాక స్టోర్ రూమ్లోకి వెళ్ళిపోతుంటే సాహి అటు కాదు ఈ గదిలో పడుకో అంది మల్లిక. గెస్ట్ రూమ్లో ఎందుకు పిన్ని? స్టోర్ రూమ్ ఖాళీ చేసి రంగులు వేయాలి, పెళ్ళి కదా, ఈ రోజుకి ఈ గదిలో పడుకోమని ఆర్డర్ వేస్తే దుప్పటి తెచ్చుకుని పడుకుంది సాహి. రాత్రి పదకొండు అవుతున్న సమయానికి పిల్లిలా ఆ గదిలోకి ఎంటర్ అయ్యాడు గిరి. నాటుసార క్వార్టర్ వేసి చేతిలో మల్లెపూలు చుట్టుకున్నాడు. సాహి ఫుల్లుగా నిద్రపోతుంది. దుప్పటి చెదిరి దుప్పటాలోని డ్రెస్లో మెడ కింద నడుము భాగం ఎక్స్పోజ్ అవుకుంటుంటే గిరికి కన్నుల విందుగా ఉంది. గాఢంగా మల్లెపూల వాసన చూసి నడుము మీద చెయ్యేశాడు. ఉలిక్కిపడి లేచి కెవ్వున అరిచింది సాహి. చేత్తో ఆమె నోరు మూసేసి కౌగిలించుకోవడానికి చూశాడు. సాహి బెడ్ చుట్టూ పరిగెడుతూ పిన్ని అని అరుస్తూ ఉంది. డోరు తీయడానికి పోనివ్వడం లేదు వాడు.
ఎవరూ రారే నిన్ను కాపాడ్డానికి. లోకం దృష్టిలో మనిద్దరికి అన్నీ అయిపోయాయి. నువ్వు నా బిడ్డకి తల్లివి కాబోతున్నావటగా, అబద్ధంగా ఎందుకు, నిజమే చేసేద్దాం అంటూ వంకరగా నవ్వుతున్నాడు గిరి. ప్లీజ్ నీకు దండం పెడతా, నన్ను వదిలేయమని సాహి బ్రతిమలాడుతూ దూరం వెళ్తుంది. కానీ గిరి పట్టేసుకున్నాడు బలంగా. లోపల సౌండ్స్ వింటూ సరు టైం చూస్తుంది కంగారుగా. జై ఇంకా రాలేదేంటి మమ్మీ అంది మల్లికతో. నువ్వు సరిగ్గా చెప్పావా? నమ్మాడో లేదు? లేదు మమ్మీ, నమ్మాడు. ఉన్నట్టుండి మా మామయ్య ఊరి నుంచి వచ్చాడు. సాహి మామయ్య గదిలోకి వెళ్ళింది, మమ్మల్ని నమ్మకపోతే వచ్చి చూసుకో అన్నాను. వస్తానని ఫోన్ పెట్టేశాడు. డోర్ కొట్టాడు జై అప్పుడే. అదిగో వచ్చేశాడు అంటూ వెళ్ళి తీసింది. చింత నిప్పుల కళ్ళతో ఉన్నాడు. భయపడిపోయింది సరు. ఎక్కడ వాళ్ళు అన్నాడు కోపంగా. నీకు నిజమేంటో చూపించడానికే రమ్మన్నాను జై, అది వాళ్ళ ఇష్టం కాదనడానికి నీకు రైట్ లేదు. నాకు తెలుసు, ఒకసారి నేను వద్దనుకుంటే నాకు ఇక అక్కర్లేదు, కానీ మీరు చెప్పింది నిజమని నేను నా కళ్ళతో చూసి నమ్మాలి అంటూ లోపలికొచ్చాడు. మల్లిక గదిలో ఉంది డౌట్ రాకుండా. నేను వాటర్ కోసం వచ్చినప్పుడు చీకట్లో దొంగ చూపులు చూసుకుంటూ మా మామయ్య ఉంటున్న గెస్ట్ రూమ్కి వెళ్ళింది సాహి. లేదంటే రోజూ వేరే రూమ్లో పడుకునేది నీకు తెలుసుగా. సరు మాటలు వింటూ గెస్ట్ రూమ్ దగ్గరకు వచ్చాడు జై. సాహి నోరు మూసేయడంతో ఆమె అరుపులు వినపడట్లేదు, కానీ గిరి గొంతు తెలుస్తుంది. పర్వాలేదా సాహి, నీకు ఇప్పటికే కడుపుతో ఉన్నావు, మన బిడ్డకి ఏదైనా అవుతుందేమో అంటున్నాడు. సాహి అనడమే తెలుస్తుంది. ఉన్నట్టుండి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మంటే నీకేమైందని భయపడిపోయాను, కానీ దీనికి అనుకోలేదు. నీకెంత ప్రేమ నేనంటే, నా ముద్దు కోసం తప్పించిపోతున్నావా, ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని గిరి వాయిస్ వస్తుంటే సరు బోల్డంత హ్యాపీగా జైనే చూస్తుంది. జై పిడికిళ్ళు బిగుసుకుని కోపం కంట్రోల్ చేసుకుంటున్నాడు. వాళ్ళిద్దరి ఇష్ట ప్రకారమే జరుగుతుందని తెలుస్తున్నా మనసు ఒప్పుకోవడం లేదు. తన సాహిని వాడల ముద్దు అందం అంటుంటే తట్టుకోలేక ఒకే ఒక్క తన్నుతో డోరు పగలగొట్టాడు. ఊహించని సరు షాక్ అయిపోయింది. లోపల సీన్ వేరేలా ఉంది మరి. సాహి నేల మీద పడిపోయి ఏడుస్తుంటే గిరి ఒక చేత్తో నోరు మూసేసి చేతిని కాలుతో తొక్కి పెట్టేశాడు. ముద్దు పెట్టబోతున్నాడు అప్పుడే. జైలో ఆవేశం కట్టలు తెంచుకుని గిరిని నడుం మీద ఒక్కటి తన్ను తన్నగానే వెళ్ళి మంచం కొడుకి కొట్టుకుని పొలికేక పెట్టాడు. సాహి బెదిరిపోయి ఒక మూలకు వెళ్ళిపోయి వెక్కిళ్ళు పెడుతుంది. అక్కడే తెలిసిపోయింది జైకి గిరి ఆమెను బలవంతం చేస్తున్నాడని. సాహి అన్నాడు కోపంగా. వాడు వాడు నన్ను అంటూ వెక్కి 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 ఏడుస్తూ నాకిష్టం లేదు వాడంటే అని ఆగి ఆగి చెప్పింది. అంతే, సరు గుండెల్లో రాయి పడింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.